Hi hello welcome back to my channel one goal aroma. ఈరోజు పప్పు చారు ఎలా చేయాలో చూద్దామండి. పప్పుచారు నేను చాలా సింపుల్గా చేసేస్తానండి, మీరు కూడా చూసి నేర్చుకోండి. కావాల్సిన పదార్థాలు ఇవేనండి. కందిపప్పు చింతపండు కడిగేసి పెట్టుకున్నాను. నేను రెండు టమాటాలు తీసుకున్నానండి. ఆల్రెడీ చింతపండు కొంచెం తీసుకున్నాను కదా, అందుకని రెండే టమాటాలు తీసుకున్నాను. టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. హాఫ్ ఇక్కడ వేస్తున్నానండి ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, మిగతా సగం తాలింపులు వేస్తాను ఉల్లిపాయ, ఉప్పు, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నానండి, సరిపోతాయి రెండు గ్లాసుల నీళ్ళు, కొంచెమే కదా కందిపప్పు. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను ఇక్కడ. చూసారా, విజిల్ పెట్టేసుకున్నాను. విజిల్ ఒక నాలుగు వస్తే చాలండి విజిల్స్. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. అందుకే నేను పచ్చిమిర్చి కూడా తక్కువ వేసుకున్నాను. రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. బాగా పప్పును ఎనిపేసుకొని బాగా బాగా మెత్తగా చేసుకోవాలండి. బాగా ఎనిపేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు ఒక చెంబు నీళ్ళు పోసుకుంటున్నాను ఇక్కడ. పప్పుచారు మరి పలచగా ఉన్న బాగోదు, అలానే గట్టిగా ఉన్న బాగోదండి. మనం రోజు ఎక్కువ గట్టిపప్పు తినలేము, అలా అని చికెను మటన్లు కూడా తినలేము. పప్పుచారు అయితే ఇంటిలో పాది తినేస్తాము. కానీ కరివేపాకు కొత్తిమీర కూడా ఇక్కడే వేసుకుంటున్నాను. ముందు చారు మరిగే ముందే వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మా చి మా చిన్న చిన్ని వంటలే అన్నీ స్కిప్ చేయకుండా తప్పకుండా పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, పప్పుచారు బాగా తెరులుతుంది కదా. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందామండి. పప్పుచారుకి చిన్న పాత్ర పెట్టేసుకున్నాను. నూనె, తాలింపు దినుసులు వేసుకోండి. నేను ఇందాక సగమే ఉల్లిపాయ వేసాను కదా, ఇక్కడ సగం వేసేసాను తాలింపులో. వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను, ఎండుమిర్చి ఎండుమిర్చి ఉల్లిపాయలు అన్నీ బాగా ఎక్కువ మాడకూడదండి. తాలింపు అంటే ఎక్కువ మాడకూడదు, అలా అని మరీ అలానే తెల్లగాని మాడకుండా ఉండకూడదు. కొంచెమే అండి, కొంచెం రెడ్డిష్ వస్తే చాలు తాలింపు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ వెల్లుల్లిపాయ ఉల్లిపాయ నూనెలో కొంచెము కొంచెం బ్లాక్ కలర్ వస్తుంది కదా, అది భలే ఉంటుందండి నిజంగా. టేస్ట్ అంత బాగుంటుంది. చూసారా, అదిగో అలా వస్తే చాలా బాగుంటుంది నిజంగా. ఇప్పుడు మనం పప్పుచారు తెల్లింది కదా, అది దీంట్లో పోసేసుకుందాం తాలింపులో. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి మూత పెట్టేసుకుందాం మనం. బాగా మరిగాక పప్పుచారు మరిగితే టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుందండి. నిజంగా అండి, మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు. లైక్ చేయండి, ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మమ్మల్ని. తప్పకుండా మీ ఆదర అభిమానాలు మాకు ఎప్పుడూ ఉండాలి. చూసారా పప్పుచారు ఎంత బాగుందో, చూడడానికి ఎంత టెంప్టింగ్గా ఉందో. నిజంగా అంత టేస్ట్ ఉందండి ఈరోజు. నిజంగా పప్పుచారు భలే కుదిరింది. నిజంగా మీకోసమే అనుకుంటా ఇంత టేస్టీగా కుదురుతున్నాయి మా వంటలు కూడా. Thank you, thank you support అండి. Thank you for watching my channel అండి. నిజంగా చిన్న చిన్న ఈ ఛానల్స్ని మీరు సపోర్ట్ చేస్తున్నందుకు thank you very much అండి. నిజంగా అండి చాలా బాగుంది. టేస్ట్ చూస్తున్నాను నేను ఇప్పుడు, ఉప్పు సరిపోయిందో లేదా అని. నిజంగా అద్భుతంగా ఉందండి పప్పుచారు. మీరు కూడా చేసుకొని చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.